హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. ముక్కులోని గాలి ముక్తికి మలిదారయ్య. శ్వాస మీద ధ్యాస ధ్యానం మన గమ్యాన్ని చేరుస్తుంది. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని, సత్యాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం గత 9 రోజులుగా. ఇప్పటి వరకు మనము తొలి సృష్టి గురించి, సృష్టి ఆవిర్భావం గురించి, సృష్టి ఆవిర్భావం జరక్క ముందు స్థితి ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకుంటూ వచ్చాం. అయితే భగవంతుడికి కొత్తదనం కావాలని కోరుకున్నాడు కాబట్టి జాక్ తొలి సృష్టి నుంచి అగ్నిగోడ దాటుకొని శూన్యంలోకి వచ్చి పడతాడు. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తించాలి మాస్టర్స్, తొలి సృష్టి వెలుపల ఉండే శూన్యము అంటే పూర్తిగా శూన్యం, అక్కడ ఏమీ లేదు. కానీ తొలి సృష్టిలో కూడా శూన్యమే, కానీ అక్కడ సృష్టి ఉంది, కానీ అది వాయుతత్వంలో ఉంది, అంటే పూర్తిగా చైతన్య రూపంలో ఉంది. అది శూన్యమే, ఇది శూన్యమే, కానీ అక్కడ సృష్టి ఉంది, ఇక్కడ ఏమీ లేదు, అంతా ఖాళీ. ఎప్పుడైతే స్పిరిట్లో వచ్చినటువంటి ఆ సంకల్పం జాక్ కనెక్ట్ అయ్యిందో తను ఈ శూన్యంలోకి వచ్చి పడతాడు. ఎప్పుడైతే తను ఈ శూన్యంలోకి వచ్చాడో తన గతం అంతా కూడా మర్చిపోతాడు. అగ్నిగోడ దాటిన తర్వాత ఎటు చూసినా శూన్యమే, అంతా ఖాళీ, తన లోపల ఖాళీ, బయట ఖాళీ. తన రూపం కూడా చైతన్య స్థితి నుంచి కాంతి దేహంలోకి మారింది. అలా ఒంటరిగా అన్వేషిస్తున్నప్పుడు తనకి ఒక స్త్రీ తారసపడుతుంది. అంటే తనలాగే అంతకుముందు కొన్ని ఆత్మలు వచ్చి ఉన్నాయి. దీన్నే మనం మలి సృష్టి అంటున్నాం. వీళ్ళంతా ఆల్రెడీ ఇక్కడ సృష్టి చేస్తున్నారు. ఆ స్త్రీ తన గ్రామానికి తీసుకెళ్తుంది. అప్పుడు జాక్ వాళ్ళతో పరిచయాలు ఏర్పాటు చేసుకుంటాడు. కానీ ఎవరికీ ఏది గతం గుర్తులేదు. అలా వారంతా వాళ్ళ యొక్క ఎనర్జీ స్థాయిలను బట్టి కుటుంబాలను ఏర్పాటు చేసుకున్నారు. వీటిల్నే మనము ఆధ్యాత్మిక కుటుంబాలు లేదా ఎనర్జీ బృందాలు అంటున్నాం. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మాస్టర్స్. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందంటే అందరూ కూడా మానసిక రోగుల్లా ఉన్నారు. ఒక మానసిక వైద్యాలయంలో మానసిక రోగుల పరిస్థితి ఎలా ఉంటుంది? కాసేపు అందరూ కలిసి ఉంటారు, తర్వాత కొట్టుకుంటుంటారు, ఒక్కొక్కసారి ఏదేదో పిచ్చిగా మాట్లాడుకుంటుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏమీ గుర్తుండవు, ఏం జరుగుతుందో తెలియదు. ఒక్కొక్కసారి గుర్తు వచ్చినట్లే ఉంటాయి, ఒక్కొక్కసారి ఏమీ అర్థం కాని స్థితిలో ఉంటారు.
ఇప్పుడు మలి సృష్టిలో కూడా అందరి పరిస్థితి అలాగే ఉంది. దీనివల్ల ఒకరి మధ్య ఒకరికి యుద్ధాలు జరగడం, కొట్టుకోవటం, కొట్లాటలు, గొడవలు ప్రారంభమయ్యాయి. కాసేపు కలిసి ఉంటున్నారు, కాసేపు యుద్ధాలు చేసుకుంటున్నారు. ఒకవైపు సృష్టి చేస్తున్నారు, ఒకవైపు ఆ సృష్టినే వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు. దీనివల్ల వాళ్ళ యొక్క ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతూ వస్తున్నాయి, ఇంకా ఇంకా దిగజారిపోతూ వస్తున్నారు. కానీ వాళ్ళకి ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అందుకే చీలికలు ఏర్పడుతూ వచ్చాయి. పెద్ద కుటుంబాలు చిన్న కుటుంబాలుగా మారిపోతున్నాయి. వారి యొక్క లైట్ బాడీసు సాంద్రత పెరిగిపోతూ వస్తుంది. అంటే కోట్ల కాంతి వేగమున్న అంత దూరం ఉన్నా సరే వాళ్ళు ఒక్క క్షణంలో దాటగలే స్థితిలో ఉన్నా కూడా ఈ సాంద్రత ఎప్పుడైతే తగ్గిపోతూ వస్తుందో వాళ్ళ ఫాస్ట్ ఫార్వర్డ్ తగ్గిపోతూ వస్తుంది. అంటే స్లో మోషన్కి వచ్చేస్తున్నారు. ఇది ఇంకా వాళ్ళల్లో అసహనం పెంచేస్తుంది. ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంది. వాళ్ళు చీకటి వైపు ఉన్నారా, వెలుగు వైపు ఉన్నారా, వాళ్ళు చేసేది కరెక్టా, రైటా, రాంగా ఏమీ అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఈ సమయంలోనే Star war's కూడా జరుగుతున్నాయి. ఒకరి ఎనర్జీని ఒకరు దొంగతనం చేస్తున్నారు. ఈ వారంతా కూడా డ్రాగానే ముగుస్తుంది. ఎందుకంటే అందరూ ఒకే స్థితిలో ఉన్నారు. ఈ కుటుంబాల మధ్య కూడా ఒక్కొక్కసారి గొడవ వస్తుంది, ఒక్కొక్కసారి కలిసి ఉంటున్నారు. అలా కలిసి ఉండటం ద్వారా కర్మబంధాలు ఏర్పడుతున్నాయి. ఆ సమయంలో ఒకానొక పెద్ద మనిషి, అంటే ఒక అనుభవ జ్ఞానం కలిగినటువంటి ఒక జ్ఞాని వీళ్ళందరినీ సమావేశపరిచి అసలు ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తున్నారు, మీరు చేసుకున్న సృష్టినే మీరు నాశనం చేసుకుంటున్నారు, మీ మధ్య ఒకరి మధ్య ఒకరు ఇలా గొడవలు పడడం కరెక్ట్ కాదని వాళ్ళకి జ్ఞానం అందించడం ద్వారా వాళ్ళంతా తమ తప్పు తాము తెలుసుకొని అందరూ తమ శక్తిని ఒకటిగా చేసుకుంటారు. అన్ని విశ్వాల వాళ్ళు కలిసి ఆ శక్తిలోంచి ముందుగా ఆర్కేంజల్స్ను సృష్టించుకుంటారు. అంటే ఇక్కడ ఏంజల్స్ అన్నా దేవతలన్నా ఒకటే మాస్టర్స్. మనకు తెలిసిన దేవుళ్ళైనా ఆ ఏంజల్స్ అయినా అంతా ఒకటే. వీళ్ళని పెద్ద మనుషులుగా ఏర్పాటు చేసుకొని అందరూ కలిసి ఒక ఒప్పందానికి వస్తారు. ఈ ఆర్కేంజల్స్ ఇచ్చిన సూచన ఏంటంటే, మీరు ఇంకా పూర్తిగా కింది స్థాయికి వెళ్ళిపోండి, అంటే చాలా లోతైన స్థితికి వెళ్ళిపోండి, అక్కడి నుంచి మళ్ళీ మీ ప్రయాణం మొదలు పెట్టండి. ఎందుకంటే ద్వంద్వత్వము ఏకత్వం అన్నీ మీలోనే ఉన్నాయి, మీ గతం కూడా మీ లోపలే ఉంది. దాన్ని మీరు గుర్తు చేసుకోవాలంటే కంప్లీట్గా మీరు జీరో స్టేజ్కి వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి మళ్ళీ మీ ప్రయాణం మొదలుపెట్టి మీలో ఉన్న మైనస్లన్నీ ఒక్కొక్కటిగా తీసేసుకుంటూ వస్తే అప్పుడు అసలైన సత్యం వెలుగు చూస్తుంది. అదే ఏకత్వం. దీనికోసమే మనమంతా కలిసి ఈ విశ్వాన్ని మనం సృష్టించుకున్నాం. ఈ గెలాక్సీని, ఈ భూమిని అన్నీ మనమే సృష్టించుకొని ఇక్కడ మనము ఒక ఆట ఆడడానికి ఈ భూమి మీదకు వచ్చి ఈ భౌతిక దేహాలు తీసుకున్నాం. అంటే ఏనుగు లాంటి మనం ఒక చిన్న కణమంతగా మారి ఈ భూమి మీదకు వచ్చి ఈ భౌతిక దేహం తీసుకొని వెరీ స్లో మోషన్కి వచ్చేసి అట్టడుగు స్థాయి నుంచి ఎదుగుతూ ఇప్పుడిప్పుడు మళ్ళీ మనం ఈ స్థితికి వచ్చాం మాస్టర్స్. అయితే ఇప్పుడు మనం చేసేది బాహ్య సృష్టి కాదు, అది అయిపోయింది. ఇప్పుడు మనం చేసేది అంతర్ సృష్టి. అంటే మన అంతరంలోకి తొంగి చూడటం, మన లోపలే సమస్తము ఉంది కాబట్టి. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఎలా చెప్పారంటే, ఒక చెట్టుకు ఒక పిందె వచ్చినప్పుడు అది పూర్తిగా ఒక కాయ స్థితికి వచ్చిన తర్వాత అక్కడ ఆ ఎదుగుదల ఆగిపోయి తను పండడం మొదలు పెడుతుంది. అలా ఇప్పుడు మనం పండే స్థితిలో ఉన్నాం. అయితే ఈ ఆటను ఆడడానికి అందరూ సాహసించలేదు. కేవలం సాహసం ఉన్న ఆత్మలు మాత్రమే ఈ భూమి మీదకి దిగారు. మిగతా వాళ్ళు గట్టు మీద నిలబడి మనకి సహాయం. మన విశ్వాన్ని ప్రత్యేకంగా ద్వంద్వత్వపు ఎనర్జీలతో సృష్టించారు. ఈ విశ్వ గతిశీలత అంటే డైనమిక్స్లోనూ ఈ విశ్వంలోను ఎనర్జీలు పనిచేసే తీరు తెన్నులలో సహజంగానే చీలిక ఉన్నది. అగ్నిగోడ కివతల జరిగిన సృష్టి మొత్తం ద్వంద్వత్వాన్ని ఆధారం చేసుకుని జరిగింది. కానీ మన విశ్వంలో ద్వంద్వత్వపు పునాది మరింత లోతుగా ఉన్నది. ముందుకొచ్చిన వాళ్ళు ఈ విశ్వంలో లోకాలను సృష్టించారు. ఆ లోకాలలో జీవిస్తూ ద్వంద్వత్వాల సమైక్యత ఆటను ఆడసాగారు. అది ఒక విధంగా చెప్పాలంటే డ్రాగా ముగిసింది. ఎన్నో లోకాలలో ఎన్నోసార్లు ఆటలు ఆడారు. ఫలితం కోరుకున్న విధంగా రాలేదు. కాకపోతే తరువాతి ఆటను పటిష్టంగా ఆడడానికి మరికొంచెం అనుభవం పెరిగింది. ద్వంద్వత్వాల సమైక్యతను ఆట అని ఎందుకన్నామంటే అన్నీ ముందుగానే నిర్ణయించుకొని అందులోకి దిగడం జరుగుతుంటుంది. అంటే మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ ముందుగానే రెడీ చేసుకొని వస్తాము. అంతా ముందస్తు ప్లానింగ్ కాబట్టి అది నాటకము, ఆట అవుతుంది. పైగా ఆటలో పోటీ ఉంటుంది. హీరోలు, విలన్లు ఉంటారు. హీరోల పనులకు అడ్డం కొట్టే విలన్లు ఉంటారు. ఇవన్నీ అప్పుడు మన అనుభవాలు. అయితే ఆ హీరోల విలన్ల కథల్ని అవసరం ఉన్నంత వరకు మాత్రమే చూద్దాం. మళ్ళీ ఆలోచన మొదలైంది. ఆట కొనసాగాలి. అయితే అనుకున్న ఫలితం ఈసారి రావాలి. అలా రావాలంటే ఇంకా పకడ్బందీగా ఆడాలి. అందుకోసం అంటే ఒక కథనం ప్రకారం 12 విశ్వాల వాళ్ళు మహా అనుభవజ్ఞులు, జ్ఞానవంతులైన వాళ్ళు ఒక దగ్గర చేరారు. చేరి సమాలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ విశ్వంలోనే, ఈ పాలపుంతలోనే ఒక్క మారు మూలన ఏకాంత ప్రదేశంలో ఉండే సూర్యుడుండే ఒకే ఒక్క సూర్యుడుండే సౌర కుటుంబాన్ని సృష్టించారు. విశ్వంలో ఇద్దరు సూర్యుళ్ళున్న సౌర కుటుంబాలు మన ఊహ కందనన్ని ఉండగా, వాటిల్లో లెక్కకు మించినన్ని జీవజాతులుండగా, ఈ ఒకే సూర్యుడున్న సౌర కుటుంబంలో సూర్యుడికి తగినంత దూరంలో ఒక గ్రహాన్ని సృష్టించారు. అదే భూమి. అప్పట్లో మన కొత్త విశ్వంలో ఎంతెంతమందో ఏంజల్స్ ఉండేవాళ్ళు. ఈ భూమి మీదకి రావాలని వాళ్ళల్లో ఎందరికో కోరిక. అయితే అనుభవం తక్కువగా ఉన్నందువల్ల వాళ్ళు సాహసించలేకపోయారు. ఒక ప్రత్యేకమైన పోలారిటీ ఇంటిగ్రేషన్ ఆట ఇక్కడ ఆడబోతున్నారని, ఆ ఆటలో ఒక్కసారైనా చివరి వరకు పాల్గొన్న అనుభవం ఉన్న వాళ్ళు, అది డ్రాగా ముగిసిన అనుభవమే అయినా పర్వాలేదు, ఆసక్తి ఉంటే ముందుకు రావచ్చునని పిలుపు వెళ్ళింది. పాల్గొన్న అనుభవం ధైర్యాన్ని ఇస్తుంది. ఆ పిలుపునందుకొని ముందుకొచ్చిన వాళ్ళు ఎంతో అనుభవాన్ని గడించిన వాళ్ళు, ఎన్నింటినో భరించి సహించిన వాళ్ళు. తొలి సృష్టి అనుభవం, తుది అనుభవం కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఆ ఆత్మలు లేదా దివ్య జీవులు ఎంతో ఉత్సాహంగా వచ్చారు. అలా వచ్చిన వారిని ఒక ప్రత్యేకమైన ఏంజల్స్ బృందంగా సెలెక్ట్ చేశారు. వాళ్లతో ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం ఎంపిక చేయబడ్డ ఈ ఏంజల్స్ పదుగురి బాగు కోసం కొన్ని పనులు చేయాలి. అందులోనే వారి బాగు కూడా ఇమిడి ఉన్నది. వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకున్నారు. ఏమిటి వాళ్ళు తెలుసుకున్న విషయాలు? ఆ ఒప్పందం. మరో కొత్త అనుభవం కోసం, నలుగురి బాగు కోసం ముందుకొచ్చిన ఏంజల్స్ విశ్వకర్తలతో ఎలాంటి ఒప్పందం చేసుకున్నారో తెలుసుకుందాం. పరస్పర విరుద్ధ గుణాలైన ద్వంద్వత్వాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవాలి. దేనినైనా అర్థం చేసుకోవాలంటే అందులోకి పూర్తిగా దిగినప్పుడే దానిని అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు. ఇంకా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే తమ ప్రకంపన వేగాన్ని అంటే ఫ్రీక్వెన్సీని అంటే అల సంఖ్యను తగ్గించుకుంటూ రావాలి. అంటే తమ సాంద్రత ఇంకా పెంచుకోవాలన్నమాట. కొత్తగా రూపొందుతున్న మన విశ్వంలో మనం ఏంజల్స్గా ఉన్నప్పుడు ఆలోచించినంత వేగంగా సృష్టిస్తుండే వాళ్ళం. ఆలోచన రూపొందిన క్షణంలోనే అనుకున్న ఆకృతి ఏర్పడిపోయేది. ఒక్కోసారి అవి మన చేయి దాటిపోయేవి. ఒక్కోసారి అసలు మనం ఇరు పక్షాలలో ఏ పక్షాన ఉన్నామో మనకే అర్థం కాని పరిస్థితి. అనుకున్నవి అప్పట్లో ఎంత వేగంగా జరిగిపోయేదంటే మనకు వచ్చిన ఆలోచన వల్ల మనకు మేలు జరుగుతోందా లేక కీడు జరుగుతోందా అనేది ఆలోచించి అర్థం చేసుకునే లోగానే పని జరిగిపోయి ఉండేది. మన ఎనర్జీని ఎలా కంట్రోల్ చేయాలో మనకే అర్థం కాలేదు. దాంతో వ్యవహారాలు చేయి దాటిపోయాయి అనిపించింది. దానితో పాటుగా తమ శక్తులు తగ్గించుకోవాలి, పరిమితం చేసుకోవాలి, తాత్కాలికంగా వదులుకోవాలి, వాటి గురించి మరిచిపోవాలి, అజ్ఞానాన్ని పులుముకోవాలి. భూమి అనబడే ప్రదేశానికి వాళ్ళు వెళ్ళాలి. అక్కడ భౌతిక పదార్థ స్వరూపాన్ని వాళ్ళు తీసుకోవాలి. అయితే అది అనుభవంలో ఎలా ఉంటుందో మాత్రం ఎవరికి తెలీదు. సాహసించగలిగిన వాళ్లే ఇందులోకి దిగాలి. మరో సంగతి ఏమిటంటే తామెవరో వాళ్ళు పూర్తిగా మర్చిపోయి అజ్ఞానంలో బ్రతకాలి. జరిగిన జనన మరణ చక్రం గుండా నడవాలి అంటే అనేక అనేక జన్మలు ఎత్తాలి. గతంలోని ఏ ప్రయాణం వల్ల, ఏ అనుభవాల సారం వల్ల తాము స్థితికి వచ్చారో దానిని మరిచిపోవాలి. విశ్వంలో తాము చేసిన యుద్ధాల గురించి మర్చిపోవాలి. అగ్నిగోడ గుండా రావటాన్ని మనం మరిచిపోవాలి. ఏ రాజ్యం నుంచి వచ్చారో ఆ విషయం మర్చిపోవాలి. ఇలా అన్నీ మరిచిపోయినప్పుడు స్వచ్ఛమైన మనసుతో ద్వంద్వత్వాన్ని అధ్యయనం చేయగలుగుతాము. అందువల్లే అవతలి వైపున వచ్చిన అనుభవాలే తిరిగి ఇక్కడ వస్తాయి. అక్కడ ఉండిన స్వార్థము, మోసము, సమతుల్యత లోపము ఇవన్నీ భూమి మీద కూడా అనుభవమయ్యాయి. ఆ అనుభవం ద్వారా మనం తొలి సృష్టిని దాటి వచ్చినప్పటి నుంచి ఒక సైకిల్ని అంటే ఆవృత్తి పూర్తి చేసుకుంటాము. ఆవృత్తి అని ఎందుకంటున్నామంటే అగ్ని కూడా దాటాక ఇంతవరకు మనం ద్వంద్వత్వాన్ని అనుభవించాం, కానీ అది మనకు సరిగ్గా అర్థం కాలేదు. ప్రకంపన వేగం తగ్గితే అదే ద్వంద్వత్వం పూర్తిగా అర్థమవుతుంది. అంత దిగువ ప్రకంపనలోకి దిగటం వల్ల అగ్నిగోడ దాటక ముందు మనమెవరమో మనకు గుర్తొస్తుంది.
కనుక ఇది సరికొత్త ప్రారంభం కావాలి. అప్పుడే వాళ్లకు స్పిరిట్కు ద్వంద్వత్వం అనేది అర్థమవుతుంది. రెండుగా ఉన్నప్పటి తత్వం అర్థమవుతుంది. కనుక పాత జ్ఞాపకాలను తాత్కాలికంగా చెరిపేసుకోవాలి. అయితే ఇది ఎంతకాలం పాటు అనేది మాత్రం తెలియదు. వచ్చిన పని పూర్తయ్యే వరకు అని మాత్రం తెలుసు. ద్వంద్వత్వం అని ఆ పెద్ద చెరువులోకి ఎవరో ఒకరు దూకాలి. అయితే దిగాక వీళ్లకు సహాయకులుగా కొందరుంటారు. అనుసంధానకర్తలు అంటే లింకుల్లాంటి వాళ్ళు. ద్వంద్వత్వం పూర్తిగా అర్థమయ్యాక అప్పుడు ఆ ద్వంద్వత్వాలను సమైక్యపరచుకుంటూ తిరిగి తమ పూర్వ దశకు వచ్చేయాలి వాళ్ళు. ఇది వాళ్ళు తెలుసుకున్న విషయం. ఇది ఆ ఒప్పంద సారాంశం. ఇది ఇంతవరకు ఎవరు నడవని బాట. ఎలా ఉంటుందో తెలీదు. కనుక ఇది నిజంగానే చాలా గొప్ప సాహసం అవుతుంది. సాహసాలు కోరుకునే వారికి కళ్ళ ఎదుట సాహసానికి అవకాశం దొరికితే వెనకాడతారా? లేదు కదా. అందుకే చాలా ఉత్సాహంగా సంతోషంగా ముందుకు వచ్చారు. ఆ అనుభవం ద్వారా తాము రాజ్యం వదిలి నప్పటి నుంచి అప్పటి వరకు వాళ్ళకొక పూర్తి సర్కిల్ లేదా ఆవృత్తి తిరిగినట్లవుతుందన్నమాట. భూమి మీదకు రావటం వల్ల అగ్నిగోడ దాటక ముందు తామెవరో గుర్తుకొస్తుంది. గతం హీలైపోతుంది, కర్మ క్షయం జరిగిపోతుంది. అగ్నిగోడ గుండా వచ్చేటప్పుడు పడిన బాధనంతా అది మాన్పుతుంది. పురిటి నొప్పుల బాధంతా తల్లి బిడ్డ ముఖం చూడగానే కొంత ఉపశమించినట్లు. శూన్యంలో నుంచి విశ్వాన్ని సృష్టించినప్పటి బాధనంతా మాన్పుతుంది భూమి మీద జన్మలు తీసుకోవటం. అందుకే సృష్టికర్తలుగా లోకాలను విశ్వాలను సృష్టించిన వాళ్ళు అన్నింటికీ సిద్ధపడి ముందుకొచ్చారు. ఇంత గొప్ప అవకాశం వస్తే వినియోగించుకోవాలనుకో చాలామంది ఉవ్విళ్ళూరారు. కానీ పిలుపునందుకొని స్వచ్ఛందంగా సాహసించి ముందుకు వచ్చిన వాళ్ళు మాత్రం కొందరే. ఆ కొందరు మనమే. భూమి మీదకి రావడానికి మనం చేసుకున్న ఒప్పందం వల్ల గతం హీలవుతుందని, అగ్నిగోడ గుండా వచ్చిన బాధ హీలవుతుందని, శూన్యం నుంచి విశ్వాన్ని సృష్టించిన బాధ హీలవుతుందని, నశించిపోతుందని తెలిసి ముందుకు వచ్చాము. విశ్వంలో ఏ ఎనర్జీ స్తంభన ఏర్పడిందో అది తొలగిపోతుంది. మనం భూమి మీద చేయబోయే పని వల్ల ఒప్పందంలోకి వచ్చిన జీవులు పదార్థంలోకి తమ ఆత్మను ప్రవేశపెట్టడానికి ఒప్పుకున్నారు. తాము భూమి మీదకు రాకముందు జరిగిన కథనంతా వాళ్ళు మర్చిపోవడానికి కూడా అంగీకరించారు. అందుకే ఆ పోలారిటీ ఆ పోరాటాలన్నీ మనం మర్చిపోయాము. అగ్నిగోడ ఘట్టాన్ని మర్చిపోయాం. మన మూలమైన ఏకత్వపు రాజ్యాన్ని గురించి మర్చిపోయాము. ఇది సరికొత్త ప్రారంభమవుతుంది. దానివల్ల మనము స్పిరిట్ ద్వంద్వత్వపు తత్వాన్ని గురించి, రెండు తత్వాన్ని గురించి నిజంగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. తదుపరి భాగంలో భూమి గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.